అనుకున్నదే జరిగింది. Indian Premier League season seventeen కి సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త కెప్టెన్ ను ప్రకటించింది. దీని ప్రకారం ఈ ఐపీఎల్ లో ఎస్ఆర్హెచ్ జట్టుకు ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ నాయకత్వం వహిస్తున్నాడు. గత సీజన్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్ గా ఐడెన్ మార్క్రమ్ జట్టును ముందుండి నడిపించాడు. అయితే ఐడెన్ మార్క్రమ్ నాయకత్వంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పద్నాలుగు మ్యాచ్లు ఆడగా కేవలం నాలుగు మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో చివరి స్థానంతో టోర్నీని కూడా ముగించింది. కాబట్టి ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ నాయకత్వాన్ని మార్చబోతుందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఆస్ట్రేలియా జట్టు విజయవంతమైన కెప్టెన్లలో ఒకరిగా నిలిచిన ప్యాట్ కమిన్స్ కు పగ్గాలు అప్పజెప్పారు. కమిన్స్ నాయకత్వంలో Australia World Test Championship final, O D I ప్రపంచ కప్ ను గెలుచుకుంది. దీంతో కమిన్స్ ను కెప్టెన్ గా ఎంపిక చేశారు. ఈ ఐపీఎల్ వేలంలో ఆస్ట్రేలియా జట్టు కెప్టెన్ కమిన్స్ కు సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ ఇరవై పాయింట్ యాభై కోట్లకు కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలో ఇదే అత్యంత ఖరీదైన రెండో బిడ్డింగ్. ఇప్పుడు అత్యంత ఖరీదైన ఆటగాడిని సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్ గా ప్రకటించడం విశేషం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో ముంబై Indians, Delhi Capitals, Kolkata Knight Riders తరపున మొత్తం నలభై రెండు మ్యాచ్లు ఆడారు. మొత్తం మూడు వందల డెబ్బై తొమ్మిది పరుగులు, అలాగే నలభై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ కు కెప్టెన్ గా బరిలోకి దిగేందుకు సిద్ధమయ్యాడు.